పబ్లిక్ హియరింగ్ అన్నీ ఆపాలి,
ఆపాలి, ఆపాలి, ఆపాలి, ఆపాలి, ఆపాలి, ఆపాలి. ఈ దౌర్జన్యాన్ని ఆపాలి, ఈ పబ్లిక్ హియరింగ్ ఆపాలి, ఈ దౌర్జన్యాన్ని ఆపాలి, పబ్లిక్ హియరింగ్ ఆపాలి, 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 ఆపాలి,
పబ్లిక్ హియరింగ్ ఆపాలి, ఆపాలి.
ఆపాలి. ప్రజా ప్రజా ఆపాలి, ఆపాలి. ప్రజా
పబ్లిక్ హియరింగ్ జరుగుతూ ఉంది. బల్క్ డ్రగ్ సంబంధించిన దానిలో ప్రజాభిప్రాయ సేకరణ ఇవ్వకుండా పోలీసులు పెట్టి దమనకాండ చేస్తున్నారు.
రావాలి, రావాలి, అందరూ రావాలి.
ఇది పచ్చి దుర్మార్గం. అభిప్రాయాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది.
ఉంది
అది ప్రజా కాకుండా cpm పార్టీ నాయకుల మీద ఈ రోజు నిర్బంధించడానికి ప్రయోగం చేస్తున్నారు.
చేస్తున్నారు.
సంబంధించిన దానిలో నిబంధన అంటే దాని అర్థం ప్రజల అభిప్రాయాలు ఇవ్వాలి. ఆ రకకుండా వస్తా ఉంటే పోలీసులు ఇబ్బంది పెడతా ఉన్నారు.
ఏ కూర్చోండి, ఆడోళ్ళు కూర్చోండి, ఆడోళ్ళు కూర్చోండి, ఆడోళ్ళు వెళ్ళండి, ఆడోళ్ళు.
ఇది సరైనది కాదు. అందు గురించే ఇప్పటికే ప్రభుత్వం వెంటనే ప్రజాప్రయత్న ప్రజాతంత్ర cpm పార్టీ కూడా ఉంది.
ఆ లేడీస్ వెళ్ళండి, లేడీస్, లేడీస్, లేడీస్ వెళ్ళండి, లేడీస్, లేడీస్ వెళ్ళండి, లేడీస్ వెళ్ళండి, లేడీస్ వెళ్ళండి, లేడీస్, లేడీస్, లేడీస్ వెళ్ళండి, లేడీస్.
అలా కాకుండా ఈరోజు దుర్మార్గంగా పోలీసులు వ్యవహారం చేస్తా ఉన్నారు. సరైనది కాదు.
ఇది ప్రజాభిషేకం రావాలాగండి. ఇది ప్రజాభిషేకుంటారు ఏమనుకుంటారు? ఇది ప్రజాభిషేకం అంటే ఏమనుకుంటున్నారు? ఆపాలే, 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 పబ్లిక్ ఆపాలే, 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 ఆపాలే. ఇది ఎక్కడ న్యాయం అండి? ఎవరు చెప్పారండి మీకు? ఏ పోలీస్ అధికారి ఇచ్చాడు చట్టము? ఏ పోలీస్ అధికారి? పబ్లిక్ హియరింగ్ ఆపాలే, ఆపాలే. ఈ మత్స్యకారులు రైతులు అడ్డగిస్తున్న పోలీసు వ్యవస్థ చూస్తున్నారు కదా. ఎంఆర్ ఆఫీస్ దగ్గర ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పి ఎవరిని రానికుండా అడ్డగిస్తున్నట్టు పోలీసు వ్యవస్థ అధికారులు చూడండి ఏ విధంగా చేస్తున్నారో. రాజీపేట ప్రజలారా మీరు ఆలోచించాలి, ఏ భారీ స్థాయిలో మీరు ఏ విధంగా ఉంటున్నారో.